సితార అఖిరానందన్ కాంబోలో రాబోతున్న అదిరిపోయే మూవీ. ఈ కాంబో మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాంబో కనుక వస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా ఖచ్చితంగా వణికిపోవాల్సిందే అంటున్నారు pawankalyan అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు. మరి ఇంతకీ విషయం ఏంటంటే akhiranandhan గురించి తెలిసిందే కదా, హైట్, వెయిట్, కలరు అన్నిట్లో కూడా హీరో మెటీరియల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతానికి అఖిరా ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎంతగానో ట్రెండ్ అవుతూ వస్తూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. ఇక ప్రస్తుతానికి AP deputy CM pawankalyan గారి పైన ఎంతో ఫోకస్ ఉన్నప్పటికీ pawankalyan గారు మాత్రం కాస్త రాజకీయ రంగంలో చాలా బిజీ బిజీగా ఉంటున్నారు. దీంతో ఆయన అభిమానులందరూ కూడా pawankalyan గారి ప్లేస్ని భర్తీ చేయడానికి akhiranandhan వస్తే బాగుంటుంది అంటూ ఎంతగానో కోరుకుంటున్నారు. మరి అభిమానుల కోరిక మేరకు రాబోతూ ఉన్నాడట మన akhiranandhan. akhiranandhan ఇప్పటికే సినిమా హీరోగా రావడానికి ఎంతో అద్భుతంగా శిక్షణను కూడా పొందుతున్నారట. అయితే మరి akhiranandhan సినిమా హీరోగా ఇంట్రడ్యూస్ చేసే సమయంలో అఖిరానందన్తో జత కట్టేది మాత్రం ఖచ్చితంగా సితారనే అయి ఉండాలి అని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార సోషల్ మీడియాలో ఎంతగానో యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండడం మాత్రమే కాకుండా తన డాన్స్ పర్ఫార్మెన్స్లతో అద్భుతమైన అభినయంతో అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అలాంటి సితార ఖచ్చితంగా అఖిరానందన్తో జతకడితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. akhiranandhan ఎప్పుడు సినిమా ఎంట్రీ ఇచ్చినా కానీ అది ఖచ్చితంగా హీరోయిన్గా మాత్రం సితారనే రావాలని అభిమానులు అలాగే ఇండస్ట్రీ వర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారట. అయితే మరి త్వరలోనే అఖిరానందన్ని సినిమాలోకి లాంచ్ చేయబోతూ ఉన్నారు pawankalyan గారు. ఇందుకోసమని ప్రత్యేకంగా డైరెక్టర్ కోసం సంప్రదించడం కూడా జరిగింది. ఇక ఇంకేముంది, అఖిరా సితారానందన్ కాంబినేషన్లో మాత్రం అదిరిపోయే మూవీ రాబోతుందన్నమాట.